ఎమ్మెల్యే మేడ్చల్ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. తిలక్ వంశీ తిలక్ గారు నిన్నే డిక్లేర్ చేశారు కంటోన్మెంట్ నుంచి.
మన
అదే అదే ప్రేమ్ కుమార్ ప్రేమ్ కుమార్ గారు జనసేన
రాజేంద్ర గారు, మీ ఇద్దరు కరచాలనం చేసుకుంటున్న
కంటోన్మెంట్ రామకృష్ణ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. సాయి ప్రసాద్ గారు నేషనల్ బీజేపీ ప్రెసిడెంట్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
కాలేజ్ మిత్రులని నాకు
చంద్రారెడ్డి గారు చైర్మన్
భావజాల మిత్రులని కూడా తెలుసు నాకు.
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
జిల్లా మిత్రులు.
చంద్రారెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మన పార్లమెంట్ పరిధిలోని కార్పొరేషన్ అధ్యక్షుడు బీజేపీ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. ఎమ్మెల్యే మేడ్చల్ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. తిలక్ వంశీ తిలక్ గారు నిన్నే డిక్లేర్ చేశారు కంటోన్మెంట్ నుంచి.
మన
అదే అదే ప్రేమ్ కుమార్ ప్రేమ్ కుమార్ గారు జనసేన
రాజేంద్ర గారు, మీ ఇద్దరు కరచాలనం చేసుకుంటున్న
కంటోన్మెంట్ రామకృష్ణ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. సాయి ప్రసాద్ గారు నేషనల్ బీజేపీ ప్రెసిడెంట్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
కాలేజ్ మిత్రులని నాకు
చంద్రారెడ్డి గారు చైర్మన్
భావజాల మిత్రులని కూడా తెలుసు నాకు.
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
జిల్లా మిత్రులు.
చంద్రారెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మన పార్లమెంట్ పరిధిలోని కార్పొరేషన్.